ఇటీవల సోషల్ మీడియా, యూట్యూబ్ వేదికలపై ఒక పేరు బాగా వినిపిస్తోంది. అదే నా అన్వేష్. యంగ్ కంటెంట్ క్రియేటర్గా, తన అభిప్రాయాలను చాలా స్ట్రైట్గా చెప్పే వ్యక్తిగా ఆయనకు గుర్తింపు వచ్చింది. అయితే అదే స్ట్రైట్నెస్ ఇప్పుడు పెద్ద వివాదానికి దారితీసింది. ముఖ్యంగా ప్రసిద్ధ ప్రవచనకర్త గరికపాటి నరసింహారావు చేసిన ఘాటు వ్యాఖ్యలు ఈ వ్యవహారాన్ని పూర్తిగా హాట్ టాపిక్గా మార్చేశాయి. ఈ మొత్తం వివాదం మొదలైనది కొన్ని వీడియో క్లిప్స్ నుంచే. నా అన్వేష్ కొన్ని సామాజిక అంశాలపై, సంప్రదాయాలు, వ్యక్తుల వ్యాఖ్యలపై తన అభిప్రాయం వ్యక్తం చేశాడు. ఆ వీడియోలు వైరల్ అవ్వడంతో అవి గరికపాటి నరసింహారావు దృష్టికి వెళ్లాయి. అక్కడి నుంచి ఆయన స్పందన చాలా తీవ్రంగా మారింది. సాధారణ విమర్శ స్థాయిని దాటి గరికపాటి చేసిన వ్యాఖ్యలు ఫైర్ అనే పదానికి సరిపడేలా ఉన్నాయి అని చెప్పాలి. గరికపాటి మాట్లాడుతూ, ఇలాంటి యువత సమాజాన్ని తప్పుదోవ పట్టిస్తున్నారా అనే కోణంలో ప్రశ్నించారు. పెద్దల్ని, సంప్రదాయాలను విమర్శించడంలో హద్దులు ఉండాలంటూ ఆయన గట్టిగా చెప్పారు. యువత ఫాలో అవుతున్న కంటెంట్ క్రియేటర్లు బాధ్యతగా మాట్లాడాలన్నది ఆయన ప్రధాన వాదన. అయితే ఈ మాటలు చెప్పే విధానం చాలామందికి కఠినంగా అనిపించింది. ఇదే సమయంలో నా అన్వేష్కు మద్దతుగా మరో వర్గం బలంగా నిలిచింది. ప్రశ్నించడం తప్పా, అభిప్రాయం చెప్పడం నేరమా అంటూ సోషల్ మీడియాలో హ్యాష్ ట్యాగ్లు ట్రెండ్ అయ్యాయి. యువతలో చాలామంది గరికపాటి వ్యాఖ్యలు అవసరానికి మించి ఉన్నాయని అభిప్రాయపడ్డారు. ఒక యంగ్ వాయిస్ను అణచివేయాలనే ప్రయత్నంగా కూడా కొందరు దీన్ని చూశారు. ఇక్కడ ఆసక్తికరమైన విషయం ఏంటంటే, ఈ వివాదం కేవలం ఇద్దరి మధ్య మాత్రమే కాదు, ఇది తరం మధ్య గ్యాపును బయటపెట్టింది. ఒకవైపు సంప్రదాయ విలువలను కాపాడాలనుకునే పెద్దల వర్గం, మరోవైపు ప్రశ్నించే స్వభావమున్న యువత. గరికపాటి మాటలు పెద్దల మనసులో ఉన్న ఆందోళనకు ప్రతిబింబమైతే, నా అన్వేష్కు వస్తున్న మద్దతు యువత భావజాలానికి అద్దం పడుతోంది. ఈ వివాదం తర్వాత చాలా యూట్యూబ్ ఛానల్స్, డిబేట్ షోలు ఇదే అంశాన్ని పట్టుకున్నాయి. గరికపాటి సరైనదేనా, నా అన్వేష్ హద్దులు దాటాడా అనే ప్రశ్నలతో గంటల కొద్దీ చర్చలు జరిగాయి. కొందరు మధ్యమార్గం కూడా సూచిస్తున్నారు, మైనస్ విమర్శ ఉండాలి, కాని గౌరవం కూడా ఉండాలి అని. నా అన్వేష్ మాత్రం ఈ మొత్తం వ్యవహారంపై చాలా సంయమనంగా స్పందించాడు. తన మాటలను తప్పుగా అర్థం చేసుకున్నారని, ఎవరినీ అవమానించే ఉద్దేశం తనకు లేదని స్పష్టం చేశాడు. తన అభిప్రాయాలు వ్యక్తపరచడం తన హక్కు అని చెప్పినా, సంభాషణ సంస్కారంతో జరగాలన్న విషయాన్ని కూడా అతడు ఒప్పుకున్నాడు. మరోవైపు గరికపాటి అభిమానులు మాత్రం ఆయన మాటల్లో తప్పేమీ లేదని అంటున్నారు. సమాజానికి దిశానిర్దేశం చేసే వ్యక్తిగా తప్పు అనిపించినప్పుడు గట్టిగా మాట్లాడే హక్కు ఆయనకు ఉందని వాదిస్తున్నారు. యువత ఫాలో అవుతున్న వారిపై ప్రశ్నలు వేయడం అవసరమే అంటున్నారు. మొత్తానికి ఈ వివాదం ఒక విషయం మాత్రం స్పష్టంగా చెబుతోంది. ఈ కాలంలో మాటలకు చాలా పవర్ ఉంది. ఒక మాట ప్రశంసను తెస్తుంది, అదే మాట వివాదాన్ని కూడా రేపుతుంది. పెద్దల అనుభవం, యువత ఆలోచన, ఈ రెండూ ఎదురెదురుగా నిలబడినప్పుడు ఘర్షణ సహజమే. కాని ఆ ఘర్షణ చర్చగా మారితే సమాజానికి ఉపయోగం ఉంటుంది, దూషణగా మారితే నష్టం జరుగుతుంది.
ఈ వివాదానికి సంబంధించి గరికపాటిగారు తాజాగా ఇచ్చిన వివరణ లేదా సోషల్ మీడియాలో నెటిజన్లు పెట్టిన మీమ్స్ మరియు వాటి వెనుక ఉన్న అసలు కారణాల గురించి మీకు సమాచారం కావాలా?